కేంద్ర బలగాలు అబూజ్ మడ్ అడవులను టార్గెట్ చేశాయా? మావోయిస్ట్ పార్టీ ఇరవై ఏళ్ళ క్రితం ఎక్కడ పుట్టిందో అక్కడి నుంచే వారికి చెక్ పెట్టాలని అడుగులు వేస్తుందా? ఇందులో భాగంగానే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి అబూజ్మడ్ అడవుల్లో ఎన్కౌంటర్లు చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గత కొద్ది రోజులుగా చూసుకుంటే దండకారణ్యంలో ఉన్నటువంటి అబూజ్మడ్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లే ఇందుకు నిదర్శనంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దంతెవాడ జిల్లా పోలీస్ కేంద్రానికి ఎదురుగా ఉన్నాం. నిన్న ఇదే ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ప్రత్యేక బలగాలు ఎన్కౌంటర్ చేసి దాదాపుగా ముప్పై ఒక్క మంది మావోయిస్టులను అయితే హతమార్చడం జరిగింది. ఒకసారి మీకు అబూజ్మడ్ అడవుల గురించి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బస్తర్ డివిజన్లో ఐదు వందల కిలోమీటర్ల పరిధిలోనైతే ఈ అబూజ్మడ్ అడవులు అయితే విస్తరించి ఉన్నాయి. కాకులు దూరాన్ని కారడవి ఐదునిగా చెప్తుంటారు. అది కనీసం మనిషి ఎవరైనా వెళ్ళినా కానీ బయటికి వచ్చే పరిస్థితి ఉండదని అయితే ఒకప్పటి నుంచి చెప్పుకునే మాట. అలాంటి ప్రాంతాన్ని ఇప్పుడైతే ప్రత్యేక బలగాలు చొచ్చుకొని వెళ్ళి ఎన్కౌంటర్లు చేస్తున్నాయి. ఈ గత జనవరి చూసుకుంటే ఇదే ప్రాంతంలోని దాదాపుగా ఆరు నుంచి ఏడు ఎన్కౌంటర్లు జరిగాయి. అలాగే పదుల సంఖ్యలో మావోయిస్టులు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు మనం దంతెవాడలో ఉన్నటువంటి పోలీస్ కేంద్రంలోనే, ఇది కూడా అబూజ్మడ్ అడవులు ఇదే ప్రాంతంలోనే నిన్న కూడా ఇక్కడ నుంచే బలగాలు అయితే వెళ్ళి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఆ ఎన్కౌంటర్లు కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రత్యేక బలగాలు అయితే ఎవరు చనిపోయారని మాత్రం వెల్లడించలేదు. దీంతో పాటుగా గత కొంతకాలంగా ఇదే అబూజ్మడ్ అడవులను అయితే ప్రత్యేక బలగాలు అయితే టార్గెట్ చేశాయి. అంటే మావోయిస్టులు ఇదే ప్రాంతంలోని గత కొంతకాలంగా అయితే తమ కార్యకలాపాలు కొనసాగించారు కాబట్టి ఇదే ప్రాంతంలోని వాళ్ళు అధిక సంఖ్యలో ఉంటారని కూడా ప్రత్యేక బలగాలు అయితే దృష్టి సారించి ఎన్కౌంటర్లు చేస్తున్న చేస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మొన్న కూడా మనం చూసుకుంటే ఇదే ప్రాంతం జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా పన్నెండు మంది మావోయిస్టులు కూడా చనిపోయారు. గతంలో కూడా ఇక్కడ నుంచే మావోయిస్టులు తమ కార్యకలాపాలను కొనసాగించేవి. అంటే మావోయిస్టు పార్టీ రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఇదే అబూజ్మడ్ అడవుల్లో కేంద్రంగా అయితే మావోయిస్టు పార్టీని ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి మావోయిస్టు పార్టీ రెడ్ కారిడార్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఇక్కడ నుంచే సమాంతర ప్రభుత్వాన్ని అయితే మావోయిస్టు పార్టీ నడిపిస్తుంది. అందుకనే ఇక్కడ నుంచే మావోయిస్టులకు చెక్ పెట్టాలని అయితే ఈ ప్రత్యేక బలగాలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో కనీసం మొబైల్ వ్యవస్థ ఉండేది కాదు. మావోయిస్టులు ఏదైనా సమాచారం పంపించాలన్నా కూడా లేఖల ద్వారా పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడు మావోయిస్టులు కూడా సెల్ ఫోన్లు వినియోగిస్తున్నారు. గతంలోనే వైర్లెస్ సెట్లు వినియోగించే మావోయిస్టులు ఇప్పుడు ఎక్కువగా సెల్ ఫోన్ వ్యవస్థను వినియోగిస్తున్నారు. ఇదేగా దీన్నే టార్గెట్ చేసుకున్నటువంటి బలగాలు ఏ ఏ టెక్నాలజీని అయితే మావోయిస్టులు వాడుకుంటున్నారో అదే టెక్నాలజీ ద్వారా వాళ్ళని పట్టుకోవాలని అయితే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ వాళ్ళ సమాచారాన్ని సేకరించుకుంటూ వాళ్ళని పట్టుకుంటున్నారని తెలుస్తోంది. ఇప్పటికే డ్రోన్లు, సెల్ ఫోన్ సిగ్నల్ వ్యవస్థ దాకా మావోయిస్టులు అయితే గుర్తిస్తున్నారని అయితే కొంత ప్రచారం అయితే సాగుతోంది. ఇదే క్రమంలో మావోయిస్టులు ఆచూకీ తెలుసుకొని ఎన్కౌంటర్లు చేస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇప్పుడు మనమున్న ప్రాంతం కూడా అబూజ్మడ్ ప్రాంతమే ఒకప్పుడు. ఈ మధ్యకాలం ఇదంతా ప్రత్యేక జిల్లా ఇచ్చిన తర్వాత ఇదంతా డెవలప్ అవడం, గతంలో చూసుకుంటే ఇక్కడ కూడా అడవులు విస్తరించి ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా అబూజ్మడ అడవులే. కాకులు దూరని కారడవి లాంటి ప్రాంతాల్లోనే ఇప్పుడు ఈ ఎన్కౌంటర్లు అయితే జరుగుతున్నాయి. అబూజ్మడ్ అడవుల్లోనే ఒకప్పుడు మావోయిస్టులు పాగా వేసిన ప్రాంతంలోని ఇప్పుడు ప్రత్యేక బలగాలు చొచ్చుకుపోయి తమ ప్రతాపాన్ని అయితే చూపిస్తున్నారు. మావోయిస్టుల కంచుకోటలో కూడా ప్రత్యేక బలగాలు తమ తమ మార్కునైతే చాటుకుంటున్నారు. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో కూడా ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోవడం కూడా మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ. అలాగే అబూజ్మడ్ అడవుల్లో కూడా మావోయిస్టు పార్టీ యొక్క మావోయిస్టు పార్టీ పట్టుని కోల్పోయినట్లుగా అయితే తెలుస్తుంది. దాంతోపాటుగా ముఖ్య నాయకులు చనిపోవడం కూడా మావోయిస్టు పార్టీకి ఈ అబూజ్మడ్ అడవుల్లోని ఇక లేదన్నట్లుగానే ప్రచారం అయితే సాగుతుంది.